కూటమి నేతల జేబులు నింపేందుకు చివరికి పారిశుద్ధ్య కార్మికుల్ని కూడా విడిచిపెట్టడం లేదు చంద్రబాబు ప్రభుత్వం. కార్మికుల పొట్టగొట్టి కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే పనులు చేస్తుంది. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్యాన్ని ప్రైవేటీకరణ చేస్తూ పైలట్ ప్రాజెక్టు చేపట్టడాన్ని కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పారిశుద్ధ్య పనుల్ని కూడా అవుట్ సోర్సింగ్ చేయడంపై చంద్రబాబుపై భగ్గుమంటున్నారు కార్మికులు. ఏలూరు నగరవాసులకు పారిశుద్ధ్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీటి సరఫరా, వీధి లైట్లు మొదలైన మౌలిక సదుపాయాలు అందించడానికి మున్సిపల్ కార్మికులు రోజూ శ్రమిస్తున్నారు. ప్రజలు వేసే చెత్తా చెదారం, హాస్పిటల్స్ వ్యర్థాలు, డ్రైనేజీలు, చనిపోయిన జంతువుల కళేబరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ప్రజలు అంటువ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ పారిశుద్ధ్య కార్మికుల్లో తొంభై శాతం మంది అవుట్సోర్సింగ్ విధానంలో చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నారు. దీనికి కారణం ఎప్పటికైనా తమను పర్మనెంట్ చేస్తారనే ఆశ. ఇప్పుడు ఆశ లేకుండా చేస్తున్నారు చంద్రబాబు. నగరంలోని పదకొండు, ముప్పైవ డివిజన్లలో పైలట్ ప్రాజెక్టుగా అక్టోబర్ పదవ తేదీ నుండి కాంట్రాక్టర్ల రూపంలో ఉన్న తమ టీడీపీ నేతల ద్వారా పారిశుద్ధ్య పనులు ప్రారంభించారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తీసుకొచ్చిన ఆప్కాస్ విధానంతో తమ జీవితాలు కుదుటపడ్డాయని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అవుట్సోర్సింగ్ విధానంతో తాము తీవ్రంగా నష్టపోతామని అంటున్నారు కార్మికులు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విభాగాలలో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులందరి కోసం ఆప్కాస్ను ఏర్పాటు చేసింది వైఎస్ జగన్ సర్కార్. ఆప్కాస్ కార్మికులందరికీ నేరుగా ప్రభుత్వ ఖజానా నుండి వేతనాలు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆప్కాస్ను రద్దు చేసింది. పారిశుద్ధ్య విభాగాన్ని ప్రైవేటీకరణ పేరుతో దళారులకు అప్పగించే పని మొదలుపెట్టింది. దీనివల్ల మున్సిపల్ కార్మికులు కాంట్రాక్టర్ల వద్ద బానిసలుగా మారుతారు. తమ హక్కులను పూర్తిగా కోల్పోతారు.
తినటానికి కూడా తినలేని స్థితిలో ఉండేవాళ్ళమే. ఇప్పుడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆప్కాస్ విధానం తీసుకురావడం జరిగింది. ఆప్కాస్ విధానంలో మాకు ఒకటో తారీఖు కల్లా జీతాలు పడుతున్నాయి. కుటుంబ పిల్ల పిల్లలు భార్యతో చాలా హ్యాపీగా బతుకుతున్నాం. ఇప్పుడు అవుట్సోర్సింగ్ విధానం, వర్క్ అవుట్సోర్సింగ్ విధానం తీసుకురావడం వల్ల ఇప్పుడు వాళ్ళకి కూడా ఇప్పుడు కాంట్రాక్ట్ ఎవరో తెలియదు, వాళ్ళకి నెల నెల జీతాలు ఇస్తాడో కూడా తెలియదు. ఆ కాంట్రాక్ట్ గురువు దగ్గర ఎక్కడ ఉంటాడో ఆయన ఎత్తుక్కుంటూ వెళ్ళే వెళ్ళే పరిస్థితి రాబోతుంది.
ముప్పై ఏళ్లుగా ఏలూరు నగరపాలక సంస్థలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులు గతంలో సమ్మె చేశారు. ఆ శిబిరాల వద్దకు వచ్చిన కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని హామీలిచ్చారు. కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా ఉన్న ఉద్యోగాలకే ఎసరు పెట్టేలా వ్యవహరిస్తున్నారు.
పారిశుధ్యం అనేది ప్రజారోగ్యానికి సంబంధించిన వ్యవస్థ. మరి పారిశుధ్యాన్ని ప్రైవేటీకరిస్తే ప్రజారోగ్యం ప్రమాదంలో పడుతుంది. ఆప్కాస్లో ఉన్న కార్మికులు దశాబ్దాల కాలంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని అవుట్సోర్సింగ్గానే ఉంచుతున్నారు కానీ పర్మనెంట్ చేసిన పరిస్థితి లేదు. ఎన్నికల వాగ్దానాల్లో పర్మనెంట్ చేస్తామని చెప్పేసి చెప్పడం, ఎన్నికలు ముగిసిన తర్వాత పూర్తిగా ప్రైవేటీకరణకి తెరదీయడం జరిగింది.
ఏలూరు నగరంలో పారిశుద్ధ్య పనుల నిర్వహణ ప్రైవేటీకరణను నిలిపివేయాలని, ఆప్కాస్ విధానం కొనసాగించాలని, కొత్త కార్మికులను ఆప్కాస్ ద్వారా నియమించాలని డిమాండ్ చేస్తూ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు కార్మికులు.
ఒక వ్యక్తుల చేతుల్లో పెడితే పిఎఫ్, గ్రాడ్యుయేట్లు ఇటువంటి ఏమీ ఉండవు కాబట్టి వ్యక్తుల చేతుల్లో వద్దు, ప్రైవేటుల చేతుల్లో వద్దు. అది గవర్నమెంట్ ద్వారా గత ప్రభుత్వం ఎలాగైతే నియమించిందో అట్లానే నియమించాలని చెప్పేసి, అది ఉంటేనే, ఆప్కాస్ ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలవెన్స్లు కానీ అన్నీ కూడా సక్రమంగా అందుతాయని చెప్పేసి సిఐటి భావిస్తుంది.
ఏ రంగాన్నైనా ప్రైవేటు పరం చేయడం, తమ నాయకులకు అప్పగించడం చంద్రబాబు సర్కార్లో కామన్గా మారింది. మొన్నటికి మొన్న పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసేందుకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఏకంగా పారిశుద్ధ్యం విభాగాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తామంటున్నారు.